వినయాన్వితులౌ మరుమాముల సోదరులకు, మరుమాముల సోదరులకు మరి మరి వందనపు మరి మరి అభివందనాల మాలికలిత్తున్ అనే ఒక పద్యసుమాన్ని వారికి సమర్పిస్తూ, భరత్ చక్కగా సంస్కృతం చదువుకున్నవాడు. అందువల్ల పదాల వినియోగం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. చూడండి, సద్య ఉపాయ అన్నాడు. అట్లాగే హైందవాంబరమునకు తాన ఇందవమ్ము అన్నాడు. ఎంత చక్కటి మాట. అట్లాగే భారతోద్యాన కల్ప కపాదపమ్ము, సంస్కృతిడ్యాబ్జ భవ్య భాస్కర మహస్సు, రాష్ట్రీయ స్వయం సేవక ప్రాజ్ఞ సంస్థ
ఆహా!
అని. ఇక్కడ చూడండి, రాష్ట్రీయ అంటారు చాలామంది. సంస్కృతం చదువుకున్న వాళ్ళు అలా అనరు, రాష్ట్రీయ అవుతుంది అది. అట్లా చాలా చాలా పదప్రయోగం చాలా విశిష్టంగా ఉన్నది. అప్రతిహతమైనటువంటి ఆశుధార ఉన్నది. ఆశుధార, ఆశు కవితాధార ఆ సుకవితాధారనే. పరమదయాంబురాశియగు భారతి దివ్య కటాక్ష సిద్ధిచే, పరమదయాంబురాశియగు భారతి దివ్య కటాక్ష సిద్ధిచే, వరపద సంపదన్వితము, వరపద సంపదన్వితము బంధుర భావ విభాసురమ్ముగా భరత శతావధానము శుభమ్ముగా సాగుచునుండే, మోద సంభరితముగా, మోద సంభరితముగా సుధీవితతి, మోద సంభరితముగా సుధీవితతి మానితమైకడు పాండితీ ప్రభన్. స్వస్తి.
అయ్యయ్య! అనేక ధన్యవాదాలండి.
రామశర్మ గారు అవధానాలు మానేశారని ఎవరన్నారు? మొత్తం పద్యం అప్పచెప్పగలరు ఆయన. ఊరికే మీ అందరి మీద అభిమానంతో కూర్చున్నారు తప్ప పక్కన. ఇందాక చెప్పినటువంటి ఆ స్వయం సేవక సంఘం మీద చెప్పిన పద్యం ఆయన కింద కూర్చుని ధారణ చేశారు. కాబట్టి అవధానులకి ఎప్పటికీ పదవిశ్రాంతి లేదు, అలా కూర్చుంటారు తప్ప.
అద్భుతము. సరిగ్గా రేపు ఉదయం 8 గంటలకే కార్యక్రమం ఆరంభమవుతుంది. 1 గంట వరకు పూరణలు పూర్తవుతాయి. మధ్యాహ్నం సరిగ్గా 4 గంటలకు ధారణ సభ, అది కాగానే వెనువెంటనే విజయోత్సవం కార్యక్రమం ఉంటుందని అందరూ కూడా గమనించాల్సిందిగా ప్రార్థన.
ఒక చిన్న మనవి చేసుకుంటున్నాను.
ఇప్పుడు
సాయంత్రం ధారణ అయ్యాక నేను ఎక్కువసేపు వెళ్ళను, ఎందుకు ఎల్లుండి మేము పొద్దున్నే శ్రీలంక వెడుతున్నాం, ఈయన కూడా రావాలి.
వెనువెంటనే, అందుకే వెనువెంటనే అన్నాను.
అందువల్ల ఆఖరణ ఫోటో అదే 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో అయిపోతుందని, అటు సూర్యుడు ఇటు పొడిచిన మాట తప్పని సోదరులుగా దర్శనం శర్మ గారి సోదరులు ఉన్నారని భావిస్తూ 6 గంటల లోపు నేను వెళ్ళిపోకపోతే కొన్ని వందల మందితో కూడిన కార్యక్రమం కదండి.
ధారణా సభ వెనువెంటనే విజయోత్సవం.
నాకు పరిస్థితి ఎలా ఉందంటే నారదుడిలో ఉంది.
తప్పకుండా
తిన్న చోట పడుకోవట్లేదు, పడుకున్న చోట తినడం లేదు.
తప్పకుండా మీరు చెప్పిన సమయ నిర్దేశంలోనే పూర్తి చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా, ముగించే భాగ్యం కలుగుతుంది.
అంతే, సందేహం లేకుండా ఈయన ధారణ గురించి ఇక మనకేమి అనుమానం లేదు. తర్వాత కార్యక్రమం కొంచెం తొందరగా లాగండి.
ఇప్పుడు విశిష్ట అతిథులుగా విచ్చేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారికి, తాత సందీప్ శర్మ గారులకు వద్దిపర్తి గురువు గారి చేతుల మీదుగా మా అన్నయ్య ద్వారా సత్కారం.
నువ్వు పర్వాలేదు, నువ్వు ఎన్నింటికి వచ్చినా పర్వాలేదు, ప్రయాణం టైంకి వస్తే చాలు. రోజులు అండం కంటే ఏడాది దాటిపోయిందిగా.